మీరు చెప్పిన మాటల్లో కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్నది కానీ ఏంటి, కూటమి ఏమాత్రం అటు ఇటు అయినా జగన్మోహన్ రెడ్డి నంబరే పెద్ద నంబర్ అవుతుంది అనేది కదా మనం మాట్లాడుకుంటుంది. ఇప్పుడు కూటమి
అయ్యే అవకాశం ఉండొచ్చు.
అవకాశం వాస్తవం అది, అవకాశం ఏంటి వాస్తవం అది.
అయ్యే అవకాశం.
Over period of time anti incumbency సహజంగా ఎవరికైనా వస్తుంది. కూటమిగా లేకపోతే జగన్మోహన్ రెడ్డి బలవంతుడుగా ఉండే అవకాశం ఉందని మనకు కనపడుతోంది కాబట్టి.